BJP దేశ సంపదను కొంతమంది పెట్టుబడిదారులకు కట్టబెడుతోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ధ్వజమెత్తారు. అదానీలాంటి వారికి మోదీ దేశ సంపదను దోచిపెడుతున్నారని రాహుల్ గాంధీ చెప్పారన్న ఉప ముఖ్యమంత్రి ఆయన మాటకు సీఎంతో పాటు కేబినెట్ మొత్తం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. సంపద సృష్టించి పోగేసి ప్రజలకు పంచుతామని తేల్చి చెప్పారు.
ఈరోజు ఆ లెక్కలతో చెప్పిన దానికి భయపడిపోయి ఏదో రకంగా రాహుల్ గాంధీ మాట్లాడిన దాని మీద రాజకీయం చేసి దాంట్లోంచి లబ్ధి పొందాలని చెప్పే ప్రయత్నం కంటే అసలు ఈ దేశ సంపదని, ప్రభుత్వ రంగ సంస్థల్ని, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు నిర్మించిన ప్రభుత్వ రంగ సంస్థల్ని, వనరుల్ని అన్నింటినీ మీరు అమ్మారా లేదా, వాళ్ళకు అప్పచెప్తున్నారా లేదా, ఈ వనరులన్నీ పోర్టులతో సహా అప్పచెప్పారా లేదా, వాటి సమాధానం చెప్పండి. అవి చెప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో అంబానీ వస్తే అంబానీకి ఏమి అప్పచెప్పట్లే మేము. రాష్ట్రంలోకి ఎవరైనా రావచ్చు, పోవచ్చు, కానీ మా నాయకుడి ఆలోచనల్ని తూచా తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా యావత్ మంత్రిమండలి మొత్తం ఒకటే ఆలోచన, రాష్ట్ర సంపద అంతా ప్రజలకే చెందాలి, ప్రజలకే ఉండాలి.